Welcome to Rani's Kitchen. ఈరోజు మీకు నేను ఒక చక్కని తోటకూర కడాయి పన్నీర్ curry, ప్యూర్ వెజ్, పోషక విలువలతో కూడినటువంటి చక్కని రెసిపీ అండి. Pure vegetarian curry. దీన్ని ఈరోజు మీకోసం చేశాను. కొంచెం ప్రాసెస్ కాస్త పెద్దదే, కానీ మనం టేస్ట్గా తినాలన్నా, మంచి మంచి రెసిపీస్ మనకి నేర్చుకోవాలన్నా, చేసి చూపించాలన్నా కొంచెం కష్టపడాలి కదండి. అందుకని ఈ రెసిపీ చేశాను. చూడండి తోటకూర పీసెస్ ఎలా ఉన్నాయో, టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. అలాంటి రెసిపీ ఈరోజు నేను చేశాను. దాన్ని ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను. ఈరోజు మీకు నేను తోటకూరతో ఒక చక్కని రెసిపీ, పోషకాలు ఏమాత్రం తగ్గకుండా మనకి ఎంతో రుచిగా అలాగే చాలా సులభంగా వెరైటీగా చేసుకునే తోటకూర కడాయి పన్నీర్ కర్రీ మీరు చూడండి ఎలా చేస్తానో. చాలా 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 టేస్ట్గా ఉంటుంది. దానికోసం నేను ఒక 3 కట్టలు లేత తోటకూర తీసుకున్నానండి. ముదురు తోటకూర అయితే అసలు బాగుండదు. ఇంకో ఇలా చూసారా, ఇలా లేత తోటకూర ఒక 3 కట్టలు తీసుకున్నాను. మన ఇష్టం, మనం చేసుకునే క్వాంటిటీని బట్టి. నేనైతే 3 కట్టల తోటకూరకి చేస్తున్నాను ఈ కర్రీ. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని నేను ఒక 3 గ్లాసుల వాటరు పోసానండి. ఇప్పుడు ఈ వాటర్లో ఒక 2 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో శుభ్రంగా మనం కడిగి పెట్టుకున్న తోటకూరను వేస్తాను. మనం దీన్ని కట్ చేసన్నా పెట్టుకోవచ్చు. కట్ చేస్తే ఎక్కువ పోషక విలువలు పోతాయనే ఉద్దేశంతో నేను ముదురు కాడలన్నీ తీసేసి ఇలా లేత తోటకూర వేస్తున్నాను. దీన్ని మనం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మనం ఉడికించుకోవాలండి. దీనికోసం ఎక్కువ టైం పట్టదు. ఒక 10 నిమిషాలు మనం ఇలా మూత పెట్టేసామంటే చక్కగా ఇది తోటకూర ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల్లో ఇది మనకి ఉడికిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఈ తోటకూర బాగా ఉడికిందేమో చూద్దామండి. ఈ తోటకూర ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ వాటర్ అంతా తీసేసుకుని దీన్ని చల్లారనిద్దామండి బాగా. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇదంతా మొత్తం వాటర్ అంతా తీసేసి తోటకూరని బాగా చల్లారనివ్వాలి. అప్పుడు మాత్రమే మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఇలా ఈ ఉడికించుకున్న తోటకూరని బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పడదాం.
ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఈ తోటకూరనంతా ముందు మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం అంటే ఈ తోటకూర పేస్ట్కి సరిపడగా కారం, కొద్దిగా గరం మసాలా, ఒక 3 స్పూన్లు పుట్నాల పౌడర్ అండి. పుట్నాలు మెత్తగా పొడి చేశాను. అది ఎక్కువ వేసేస్తే మళ్ళీ మనకి ఏమన్నా గట్టి ఇచ్చేసినట్టు అవుతుందన్నమాట. ఒక 3 స్పూన్లు అంతే. మనం తర్వాత అయినా వేయచ్చు, కలుపుకోవచ్చు. కానీ ఇలా మిక్సీలో వేసి కనుక మనం ఒకసారి తిప్పామనుకోండి, అది బాగా దాంట్లో బాగా మిక్స్ అవుతుంది అనమాట. దీనికి సరిపడగానే సాల్ట్. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్కసారి మిక్సీ పట్టేద్దాం. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, ఈ మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ ఇప్పుడు బాగా ఫస్ట్ మిక్సీ పట్టేద్దాం ఇంకొకసారి. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా ఇలా ఇలా ఈ మాత్రం కొంచెం ఇలా జారుగా ఉండాలని, మరీ గట్టిగా కనుక మనం చేసేసినట్టయితే మనకు అది ఉడికినప్పుడు ఆవిరి మీద అది లోపల పిండి ఉడకదండి. శనగపిండి వేస్తారు కొంతమంది, అది ఏమవుతుందంటే మధ్యలో ఉడకదు, పిండి పిండిలా ఉంటుంది. ఇదే పుట్నాల పొడి అనుకోండి, మనకి ఆ విధమైన పచ్చివాసన అనేది ఉండదు, చక్కగా ఉడుకుతుంది అనమాట. అందుకని నేను పుట్నాల పొడి వేశాను. మరీ గట్టిగా కాదు, మరీ పలచగా కాదు, ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు మనం ఇలా ఒక ఆవిరి కుడుము ప్లేట్ కానీ లేదా ఇడ్లీ పాత్ర కానీ మీ ఇష్టం, మీ దగ్గర ఏది అవైలబిలిటీగా ఉంటే దాంతోనే చేసుకోవచ్చండి. దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేద్దాము. దీనికి కొంచెం ఇలా ఆయిల్ రాసి మనం ఆవిరి కుడుము ఎలా వేసుకుంటాం ఆ టైప్లో మనము ఈ పిండిని దీని మీద వేసుకొని, మరీ లావుగా వేసేసుకోకూడదు, అలా మరీ పలచగా కాదు, సమానంగా వేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే మనకి ముక్కలు కట్ చేసుకుంటే చక్కగా వస్తాయండి. మరీ లావు అయిపోయినా కానీ లోపల ఉడకదనమాట. ఈ విధంగా ఉండాలి. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇలా ఈ ఆవిరి కుడుములాగా మనం దీన్ని ఉడికించేసుకోవాలండి. ఇది కొంచెం టైం పడుతుందండి కర్రీ, కాకపోతే తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం శ్రమ అయినా కానీ చేస్తున్నాను. మీరు కూడా కొంచెం తప్పకుండా ట్రై చేయండి. వీడియోని పూర్తిగా చూడండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి. ఇప్పుడు దీన్ని ఆవిరి మీద చక్కగా ఉడికించేసుకుందామండి. ఇది మనకి ఉడికేలోపుగా దీన్ని పక్కకి షిఫ్ట్ చేసుకుని మనము కర్రీకి గ్రేవీ రెడీ చేసుకుందామండి.
ఇది దాని మీద షిఫ్ట్ చేసుకుంటే ఇది అయ్యేలోపుగా మనకి ఈ గ్రేవీ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ పడుతుంది, కొద్దిగా ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఒక 4 జీడిపప్పులు వేయించి పక్కన పెట్టుకుందామండి. పైన కర్రీలో వేస్తే బాగుంటుంది చక్కగా. ఇప్పుడు ముందు మనం సన్నగా ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాండి, ఆ ఉల్లిపాయ వేద్దాము. ఈ ఉల్లిపాయలు చక్కగా రంగు మారేంత వరకు వేయించుకోవాలండి, అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. కొంచెం నిదానంగా సిమ్లో పెట్టుకుని చక్కగా రంగు మారేంత వరకు మనం ఆనియన్స్ని వేయించుకుందాం. ఆనియన్స్ కొంచెం కలరు మారుతున్నాయండి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆల్రెడీ కొంచెం తోటకూరలో వేసాం కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది. ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఒక 3 టమాటాలు ఇలా పేస్ట్ చేసుకుని ఉంచుకున్నానండి. ఈ టమాటా పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు మనం బాగా వేయించుకుందాము. నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఆ తోటకూర మనం ఆవిరి మీద పెట్టాం కదా, దానిపైన కొంచెం నువ్వులు అద్దానండి. మనం తింటుంటే చాలా బాగుంటుంది, అందు గురించి కొంచెం నువ్వులు వేసాను. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ కూడా పూర్తిగా పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని వేగనిద్దాం. టమాటా పేస్ట్ వేగటానికి కొంచెం టైం పడుతుంది, ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. ఎందుకంటే మనం పచ్చి టమాటాలు పేస్ట్ వేసాం కాబట్టి ఇది మనకి పచ్చివాసన అంతా పోవటానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూను కారం, ఆల్రెడీ పచ్చిమిర్చి మనం వేసాం కదండి దాంట్లో, అందుకని ఒక స్పూన్ వేస్తున్నాను. ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను జీలకర్ర పొడి. ఈ మసాలాలన్నీ కూడా దీంట్లో బాగా మిక్స్ అయ్యేట్లా కలిపేసుకుని ఇవన్నీ కూడా బాగా వేగాలండి.
అలాగే ఈ గ్రేవీకి సరిపడగా కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఇవన్నీ బాగా మనకి నూనె పైకి తేలేంత వరకు బాగా వేగాలండి. ఇవన్నీను కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. మనకి ఈ గ్రేవీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, ఒక్క స్పూను పెరుగు వేసి దీన్ని అంతటినీ బాగా మనం మిక్స్ చేసేసుకుందాం. మనము ఇప్పుడు ఈ గ్రేవీ మనకి రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుని తోటకూర మనకి ఉడికిందో లేదో చూద్దాం. మనకి ఇప్పుడు ఇది చక్కగా ఉడికిపోయిందండి. ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇదిగోనండి, చక్కగా ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం పీసెస్ లాగా కట్ చేసుకుందాం. మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇలా మనం పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకుందాం. ఇలా మనం పన్నీర్ పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం అండి. ఇంకా ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ తోటకూర పన్నీర్ పీసెస్లా కట్ చేసుకున్నాం కదా, వాటిని వేసి చక్కగా బాగా రెడ్ కలర్ వచ్చేట్లాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు వీటిని మనం ఒక్కొక్కటే వేసుకుని దోరగా వేయించుకుందాం. మనం కొంచెం లో ఫ్లేమ్లోనే వీటిని వేయించాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక మధ్యలో ఉడకదు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా మనం వీటిని వేయించుకోవాలి. కొంచెం టైం టేకింగ్ రెసిపీయే, కాకపోతే రుచి చాలా అమోఘంగా ఉంటుంది, అందుకని చేస్తున్నాను.
ఒక 5 మినిట్స్ తర్వాత దీన్ని కదుపుదామండి. ఎప్పుడు కూడా వంటలు నిదానంగా చేసుకోవాలని మనం హైలో పెట్టేసి హర్రీబర్రీగా చేసేసామంటే అవి లోపల ఉడకవు, అసలు మనం తినడానికి కూడా బాగుండదు. రెసిపీ అయితే రెడీ అయిపోతుంది, కాకపోతే మనం తినేటప్పుడు ఆ రుచిని మనం ఆస్వాదించాలి కదండి. అందుకని నిదానంగా మనం చక్కగా ఇలా వేయించుకున్నట్టయితే లోపల కూడా మనకు ఆ పిండి అది అంతా ఉడికి తోటకూర కూడా చక్కగా క్రిస్పీగా ఉంటుంది. చూసారా, పైన నేను నువ్వులు వేసాను, అవి కూడా మనం తింటూ ఉంటే చక్కగా క్రిస్పీగా నోటికి తగులుతూ ఉంటాయన్నమాట. నెమ్మదిగా నిదానంగా టర్న్ చేసుకుని వేగనిద్దాము. ఇవి చక్కగా వేగిపోయండి. ఇవి తీసేసి మళ్ళీ మిగిలిన పీసెస్ అన్నీ కూడా వేసి వేయించుకుందాం. ఇప్పుడు అలాగే మిగిలిన కూడా వేసేద్దాం. వేసి వీటన్నిటిని కూడా చక్కగా మనం దోరగా వేయించేసుకుందాం. ఇప్పుడు ఈ తోటకూర పీసెస్ అన్నీ ఇలా బాగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కానీ దీన్ని ఇప్పుడు ఆ గ్రేవీలో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ దీంట్లో వేసేసుకుని బాగా మెత్తగా అయిపోయేట్లాగా జస్ట్ అలా అలా పైనుంచి దీన్ని కలపాలండి. ఈ విధంగా మనకి ఈ మసాలా అంతా కూడా ఈ పీసెస్కి పట్టేట్లాగా ఇలా చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి కర్రీ. మనం చపాతీలో అయినా సరే, ఇదే బిర్యానీ, ఫ్రైడ్ రైస్ వీటిలోనూ కూడా రైస్లోకైనా కానీ చాలా బాగుంటుంది. ఇలా మనం దీన్ని ఒక 5 మినిట్స్ దీన్ని బాగా ఉడకనిద్దాము. అప్పుడు ఈ ఫ్లేవర్లన్నీ కూడా దీనికి బాగా పడతాయి అన్నమాట. కర్రీ రెడీ అయిపోయిందేమో చూద్దామండి. చక్కటి ఫ్లేవర్తో చక్కగా ఈ తోటకూర కడాయి పన్నీర్ కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాము స్టవ్. ఇదిగోనండి మనకి తోటకూర కడాయి పన్నీర్ రెసిపీ రెడీ అయిపోయింది. పైనుంచి కొంచెం జీడిపప్పుతో గార్నిష్ చేసుకుందాము. చాలా అంటే చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఈ ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా రెసిపీని పూర్తిగా చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.